హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాల్టి వీడియో వచ్చేసి వెరీ యూస్ఫుల్ వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇక్కడ నేను వెండి సామాన్ అనేది క్లీన్ చేసి చూపిస్తాను. అండ్ ఇక్కడ ఏంటంటే వెండి సామానా Rama ఇవి ఎంత నల్లగా అయిపోయాయి అనుకుంటున్నారా? నేను బీరువాలో పెట్టి మర్చిపోయాను అనమాట. అంటే కవర్లో పెట్టి పెట్టాను కానీ పేపర్లో చుట్టి చక్కగా గాలాడకుండా పెడితే నల్లగా అవ్వంట. నాకు తెలిసిన విషయం అయితే ఇది. అండ్ ఇంకా ఇవి అయితే క్లీన్ చేయాలి అంటే ఫస్ట్ ఏడుపు వచ్చేసిద్ది కదా, నాకైతే చూడంగానే ఏడుపు వచ్చేసింది, వీటిని ఎంతలా రుద్ది కడగాలి అనేసి. అండ్ ఇంక ఇవి ఇలా రుద్దిన అంటే అంత సిల్వర్ క్లీన్గా రావు అనిపించి షాప్లో క్లీన్ చేపిద్దాము అంటే షాప్లో ఒక్కొక్క బౌల్కి వచ్చేసి వన్ హండ్రెడ్ అలా అడిగారనమాట. ఇంకా నాకు హండ్రెడ్ రూపీస్ అంటే రెండింటికి టూ హండ్రెడ్ రూపీస్ పెట్టాలా అనిపించింది. ఇంకా అందుకే నేను అంతకుముందు చూస్తూ ఉన్నప్పుడు ఈ సిల్వర్ డీప్ క్లీన్ అనేది చూశాను. ఇంకా అది ఐడియా వచ్చేసి ఇంకా ఎంపటే ఆన్లైన్లో సెర్చ్ చేస్తే నాకు ఇది దొరికిందనమాట. అండ్ రివ్యూ కూడా చాలా బాగుంది, సిల్వర్ డీప్ క్లీనింగ్ అనమాట ఇది. అండ్ ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ ఎంఎల్ వస్తుంది. అండ్ రీయూజ్డ్ అనమాట, ఇప్పుడు యూజ్ చేసి మళ్ళీ మనం ఇంకా యూజ్ చేస్తూ ఉండొచ్చు. ఇది యూజ్ చేయడం కూడా త్రీ ఇయర్స్ ఇచ్చారనమాట వారంటీ. అంటే ఎక్స్పైర్ డేట్ అనేది త్రీ ఇయర్స్ వరకు ఉంది, టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు ఉందన్నమాట, ఫిఫ్త్ మంత్ వరకు. ఓకే పర్లేదు బాగుంది, ఒకసారి తెప్పిద్దామని తెప్పించాను. నాకు దీని కాస్ట్ వచ్చేసి one sorry one forty rupees పడింది అనమాట. అంటే నూట నలభై రూపాయలు పడింది. చాలా బాగా యూజ్ అయిందండి. నేను నిజంగా అసలు ఇంత చక్కగా వస్తుందా లేదా అనుకున్నాను, కొంచెం డౌట్ డౌట్గానే ఉన్నాను. ఓకే వన్ ఫార్టీనే కదా అండ్ రీయూజ్ చేసుకోవచ్చు అంటున్నారు కదా అని తెప్పించాను అనమాట. అండ్ మీరు ఇక్కడ చూస్తేనే అర్థమైపోతుంది కదా, ఒక బౌలు అలా వేసేసానో లేదో అంత చక్కగా వచ్చేసింది. ఇది ఎలా యూజ్ చేయాలి అంటే ఇప్పుడు నేను ఈ లిక్విడ్ ఏదైతే చూపించానో స్టీల్ బౌల్లో యాడ్ చేసేసి మనం ఏదైతే క్లీన్ చేయాలనుకుంటున్నామో వెండి వస్తువులు ఇందులో యాడ్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసేయండి. హ్యాండ్స్ మొత్తం అంటే చిన్న చిన్న వస్తువులు అయితే హ్యాండ్స్ పెట్టి అలసి వస్తుంది ఎక్కువగా అనుకుంటే కొంచెం హ్యాండ్స్కి ఏంటంటే గ్లౌజెస్ అలా వేసుకొని క్లీన్ చేసుకోండి. అండ్ ఇంక ఈ విధంగా నేను పెద్దవి అంటే కొంచెం పెద్దగానే ఉన్నాయి కాబట్టి మరీ హ్యాండ్ మొత్తం నేనేం టచ్ చేయను కాబట్టి ఈ విధంగా కొంచెం కదిలిస్తూ ఉన్నాను అనమాట. అండ్ రెండు కూడా వేసేసి ఈ బౌల్లో ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసేయాలి. ఈ ఫైవ్ మినిట్స్ తర్వాత మనం అనేది క్లీన్ చేసుకోవాలన్నమాట. అంటే ఇంకా ఈ లిక్విడ్ అనేది పారబోయక్కర్లేదు, నేను చెప్పాను కదా రీయూజ్ అని, అంటే మళ్ళీ కూడా యూజ్ చేసుకోవచ్చు. మీరు ఎన్ని సామాన్లైనా ఎన్ని వెండి వస్తువులైనా రిపీటెడ్గా క్లీన్ చేస్తూనే ఉండొచ్చు. అంటే టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు ఇచ్చారు కాబట్టి నేను తీసుకున్న ప్రోడక్ట్కి ఎక్స్పైర్ డేటు ఇలా రీయూజ్ చేస్తూనే ఉండొచ్చు. ఈ వెండి వస్తువులనే కాదు, పట్టీలు ఇంకా సంథింగ్ ఏవైనా సరే వెండి వస్తువులు ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు ఈ విధంగా చూపిస్తున్నాను కదా. అండ్ ఈ విధంగా అలానే పెట్టేయకుండా ఈ వెండి ఇప్పుడు ఏదైతే మనం ఇలా లిక్విడ్లో తీసామో అలానే పెట్టేసాము అంటే మీకు కలర్ కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది కదా. ఈ కలర్ అలా కనిపించకుండా వెండిలాగే మెరవాలి అంటే ఈ టిప్ మాత్రం కన్ఫామ్గా ఫాలో అవ్వండి. అండ్ ఇక్కడ ఈ విధంగా నేను ఇప్పుడు తీసేసి నేను ఒక బౌల్లో మంచి వాటర్ అంటే చక్కగా మంచినీళ్ళు అనేది పోసుకున్నాను అనమాట. ఈ విధంగా పోసుకున్న నీళ్ళలో ఈ బౌల్స్ రెండు కూడా యాడ్ ఇందులో పెట్టేసేసుకుందాం. ఫస్ట్ ఈ లిక్విడ్ నేను చెప్పాను కదా పారబోయకుండా మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు కాబట్టి ఇంకా మళ్ళీ అదే డబ్బాలో వేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసేసుకుందాం. ఈ ఇదైతే బౌల్ అంటే ఈ గిన్నెలు అనేది మనకు అంత వెండిలాగా మెరవట్లేదు, మీరు కొంచెం బాగా అబ్జర్వ్ చేస్తే. అందుకే ఈ విధంగా కోల్గేట్ పేస్ట్, మనం ఇంట్లో యూజ్ చేసే కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదా, లేదు కోల్గేట్ పౌడర్ కూడా ఉంటుంది, అదైనా యూజ్ చేయొచ్చు అనమాట. కొంచెం కోల్గేట్ పేస్ట్ యాడ్ చేసి ఈ విధంగా పైన ఊరకాల మనం ఏం గట్టిగా కూడా రుద్దక్కర్లేదు, ఈ విధంగా చిన్నగా నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి మీకు అలా ఫాస్ట్గా అండ్ గట్టిగా అనిపిస్తుందేమో, కానీ నేను చాలా స్లోగా అండ్ చాలా అంటే మరీ అసలు ఏమి మరి అంటే ప్రెస్ చేసి ఏం రుద్దలేదనమాట, ఊరకాల పై పైనే రుద్దేశాను. కానీ మీరు చూస్తారు దీనికి దానికి డిఫరెంట్ అనమాట. అలానే పెట్టేయకుండా ఈ విధంగా కొంచెం పేస్ట్ కానీ పౌడర్ కోల్గేట్ పౌడర్ కానీ వేసి క్లీన్ చేయండి. అప్పుడు మీకు వెండి సామాన్ వెండి సామాన్ లాగే ఉంటుంది అనమాట. అండ్ చాలా బాగా నచ్చింది నాకైతే, ఇది నా పర్సనల్ రివ్యూ, మీకు బాగా యూజ్ అవుతుంది కూడా, ట్రై చేయండి. వీటి కోడ్స్ కావాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, కోడ్ అని ఇచ్చేస్తానమాట. అండ్ ఇది నేను మీషోలో తీసుకున్నాను, నాకు వన్ ఫార్టీ రూపీస్ పట్టింది ఉందనమాట. అంటే లిక్విడ్ క్వాంటిటీని బట్టి నేనైతే త్రీ హండ్రెడ్ ఎంఎల్ తీసుకున్నాను, ఎక్కువ ఎందుకు అనేసి త్రీ హండ్రెడ్ ఎంఎల్ సరిపోతుంది అనేసి త్రీ హండ్రెడ్ ఎంఎల్లో తీసుకున్నాను. మీరు అక్కడ చూసుకోవచ్చు అనమాట, ఎన్ అంటే ఎంఎల్స్ ఇంత క్వాంటిటీ అనేది కూడా లిక్విడ్ ఇస్తారు. నేనైతే త్రీ హండ్రెడ్ ఎంఎల్ కాబట్టి నాకు వన్ ఫార్టీ రూపీస్ పడింది. అండ్ చూసారా మీరు ఈ బౌల్కి ఈ బౌల్కి డిఫరెన్స్, అండ్ కోల్గేట్ పేస్ట్ వేశాక ఎలా ఉందో, కోల్గేట్ పేస్ట్ వేయకుండా ఓన్లీ లిక్విడ్ యాడ్ చేసినప్పుడు ఎలా ఉందో. అందుకే కోల్గేట్ పేస్ట్ అనేది కొంచెం యాడ్ చేసి పేస్ట్ బ్రష్ తీసుకొని ఈ విధంగా రుద్దేస్తే కనుక చక్కగా మనకి వెండి సామాన్ అనేది మెరుస్తూ ఉంటుంది అనమాట. అండ్ మీకు ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి, డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కదా. అండ్ ఇంక ఈ బౌల్ కూడా సేమ్ ఇలానే రుద్దేసుకొని ఒకటి అంటే యువతల బౌల్ చూపిస్తున్నాను కదా, ఇంకొక బౌల్ కూడా సేమ్ అలానే రుద్దేసుకొని ఒకటి రెండు మూడు సార్లు కొంచెం మంచి వాటర్ పోసి క్లీన్ చేసేసుకొని చక్కగా తడి లేకుండా తుడిచేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఈ బౌల్స్ని తడి అలానే పెట్టేసినా కూడా ఆ వాటర్ మరకలు అనేవి అలా వెండి వస్తువుల మీద ఉండిపోయి మరకలు వెండికి అంటే అక్కడక్కడ మరకలుగా కనిపిస్తాయి అన్నమాట వాటర్వి. అండ్ ఇవి ఈ విధంగా క్లీన్ చేశాక ఒకటి రెండు సార్లు కొంచెం మంచినీళ్ళు పోసి క్లీన్ చేసేస్తాను. అండ్ ఈ విధంగా క్లీన్ చేసుకున్నాక అలానే పెట్టేయకుండా ఈ విధంగా తడి మొత్తం కూడా తుడిచేసుకొని చక్కగా ఒక పేపర్ మొత్తం కూడా చుట్టి పెట్టేసుకుంటే మనకు చక్కగా ఉంటుంది. అండ్ ఈ వెండికి డీప్ క్లీనింగ్ ఉంటుంది కాబట్టి మనకి రీయూజ్ చేసుకుంటూ ఉండొచ్చు కాబట్టి ప్రాబ్లం ఏమీ ఉండదు. అండ్ ఇవే కాదు పట్టీలైనా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ వీడియో మీకు చక్కగా క్లారిఫైగా అంటే క్లారిటీగా చెప్పాను అనుకున్నాను, అన్ని డౌట్స్ ఎలాంటి డౌట్స్ లేకుండా క్లారిటీగా చెప్పానని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను క్లారిటీ ఇస్తాను. అండ్ ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. I hope like this video. Please like, share, comment. Don't forget subscribe. Thank you for watching. Take care. Bye. See the next video.